హాయ్, నమస్తే. నేను సతీష్ ఠాకూర్ మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఈరోజు ఒక బిజినెస్ ఆపర్చునిటీ గురించి మీ ముందడికి వస్తున్నాను. సోషల్ మీడియాలో మనందరం కూడా చాలా యాక్టివ్గా ఉంటాము. అలాంటి ఒక సోషల్ మీడియా అప్లికేషన్ కొత్తది వచ్చిందండి, ఇండియాలో లాంచ్ అయింది. ఇది మన ఇండియన్ అప్లికేషన్ అన్నమాట. దీని పేరు వచ్చేసి రియల్ ఎం టాక్స్. ఈ రియల్ ఎం టాక్స్ గురించి వివరాలన్నీ కూడా మీరు గూగుల్ చేసుకోండి, లేకపోతే చాట్ జీపీటీలో కానీ గ్రోక్లో కానీ కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇందులో సేమ్ ఫేస్ ఫేస్బుక్ లెక్కనే ఫీచర్స్ ఉంటాయండి. సేమ్ అదే ఫార్మేట్ ఉంటుంది, అప్లికేషన్ కూడా సేమ్ ఉందండి. కానీ ఇది ఇండియన్ యాప్ అన్నమాట. ఫేస్బుక్లో మనం ఎన్ని గంటలు మనం టైం కేటాయించినా కూడా ఫేస్బుక్ ద్వారా కొన్ని లక్షల కోట్లు అది విదేశాలకే పోతుంది. కానీ ఈ అప్లికేషన్ వాడడం ద్వారా మనం కూడా ఎర్నింగ్ చేసుకునే అవకాశాన్ని ఈ కంపెనీ వారు మనకు ఇస్తున్నారు. ఇందులో చాలా బిజినెస్ కూడా చేసుకునేవారు, బిజినెస్ ఆపర్చునిటీస్ కూడా చాలా ఉన్నాయండి. కొంచెం పెట్టుబడి పెట్టే అవకాశాలు ఉన్నాయి. డైలీ మనం యాప్ చూడడం ద్వారా మన డబ్బులు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఐదు వేలు పెట్టి జాయిన్ అయితే కనుక రోజుకు మూడు నిమిషాలు చూడడం ద్వారా రోజుకు పదిహేడు రూపాయలు నీ అకౌంట్లో పడుతుంది. ఇలాంటి చాలా ఆఫర్స్ ఉన్నాయి. లేదు సార్, నాకు ఈ బిజినెస్ బిజినెస్ నమ్మకం లేదు, నాకు ఇది అదంటే జస్ట్ క్యాజువల్గా ఫేస్బుక్ లెక్కనే ఈ యాప్ కూడా వాడుకోవచ్చు. ఇది మన ఇండియన్ యాప్ కాబట్టి ఈ యాప్లో మనం అందరం కూడా మళ్ళీ జాయిన్ కావచ్చు. ఎలాగైతే ఫేస్బుక్ అయితే చాలామంది జాయిన్ అయినాము, అందులో ఫ్రాడ్స్ కూడా జాయిన్ అయినారు, మన డేటా కూడా చోరీ కావడం జరుగుతుంది. మన లాంటి అందరికీ ఇది ఒక మంచి అప్లికేషన్గా మనం ఇందులో గ్రూప్ డిస్కస్ కూడా పెట్టుకోవచ్చు, కంటెంట్ డెవలప్ చేసుకోవచ్చు, అడ్వర్టైజ్లు పోస్ట్ చేసుకోవచ్చు, ఇందులో బిజినెస్ చేసుకోవచ్చు, యూట్యూబర్స్ కూడా ఇందులో పోస్టులు పెంచుకోవచ్చు, లైక్స్, షేర్స్, కామెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి పెరుగుతూ ఉంటాయి. కొత్త కమ్యూనిటీ కూడా బిల్డప్ చేసుకోవచ్చు అండి. మనలో చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, ఫేస్బుక్లో చాలా ఫాలోయింగ్ చాలామంది ఉంది. మరీ ముఖ్యంగా దీని ద్వారా బిజినెస్ ఆపర్చునిటీస్ మాత్రం చాలా చాలా ఉన్నాయండి. కొన్ని లక్షలు సంపాదించుకోవచ్చు. మన గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ చెప్తున్నాను, మన సోషల్ మీడియా వాడడం ద్వారా మనకు కూడా ఒక రూపాయి రావాలనే ఒక కాన్సెప్ట్ ద్వారానే నేను ముందడికి వస్తున్నాను. మన ద్వారా ఒక పది మందికి మంచి జరగాలని ఒక సంకల్పంతోనే నేను ఈ వీడియో చెప్ చేయడం జరుగుతుంది. అతి త్వరలో మన సౌత్ ఇండియాలో ఇంతవరకు ఈ అప్లికేషన్ రాలేదండి. ఇప్పుడు హైదరాబాద్కి వస్తుంది. ఈ వన్ వీక్లో నాకు కాల్ వచ్చింది, నాకు ఇన్విటేషన్ ఉంది, నేను వెళ్తున్నాను. ఎవరైనా మిత్రులు సోషల్ మీడియా ద్వారా కూడా డబ్బులు సంపాదించుకోవాలి అన్న వాళ్ళు ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నాతో హైదరాబాద్కి ఒకరోజు మీటింగ్కి రండి. తర్వాత బలవంతం ఏం లేదండి, మీరు ఇందులో బిజినెస్ చేయాలంటే చేయండి, లేకపోతే లేదు. జస్ట్ ప్లే స్టోర్లో యాప్ యాప్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఫేస్బుక్ లెక్కనే, యూట్యూబ్ లెక్కనే, మన ట్విట్టర్ లెక్కనే కూడా వాడుకోవచ్చు. కానీ ఇందులో బిజినెస్ ఆపర్చునిటీస్ మాత్రం చాలా బాగున్నాయి. మన డబ్బు అనేది విదేశాలకు పోకుండా మన ఇండియన్ కరెన్సీ మనకు కూడా పనిచేయ అవకా ఆస్కారం అయితే ఉంది. ఇందులో కంపెనీకి ఒక రూపాయి, మనకు ఒక రూపాయి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇందులో అడ్వర్టైజ్లు కూడా అతి త్వరలో రాబోతున్నాయి. అది మనం చూడడం ద్వారా వచ్చే రెవెన్యూని మనకు కొంచెం వాటా ఇస్తున్నారు. మన వాచింగ్ అవర్స్ కూడా ఇందులో క్యాల్కులేట్ కాబడుతున్నాయి. సో ఇంత చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్క గ్రూప్ సభ్యులు సద్వినియోగం చేసుకోవాలా. ఎందుకంటే గ్రూప్ సభ్యులు చాలామంది కూడా ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటారు. వారందరూ కూడా బ్యాక్గ్రౌండ్గా ఒక పది రూపాయలు వాళ్ళు కూడా సంపాదించుకోవాలనే ఒక ఉద్దేశం ద్వారానే మీకు నేను ఇది ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. దీని పేరు రియల్ ఎం టాక్స్ అండి. రియల్ ఎం టాక్స్ అని మీరు ప్లే స్టోర్లో కొడితే అప్లికేషన్ వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే ఈక్వల్గా ఫేస్బుక్ లెక్కనే వాడుకోవచ్చు. ఆల్ ఆల్రెడీ నేను వాడుతున్నాను. సో మీరు కూడా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. చాట్ జీపీటీలో కానీ, గ్రూప్లో కానీ ఎక్కడైనా దీన్ని కూడా క్రాస్ చెక్ చేసుకోండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో, ఎవరైతే పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో, ఎవరైతే దీని ద్వారా కొన్ని లక్షలు సంపాదించాలనుకుంటున్నారో ఒకసారి మీరు ఆపర్చునిటీ తీసుకోండి. ఒకసారి ఆలోచన చేయండి. First of all ఫే సోషల్ మీడియా ద్వారా డబ్బులు సంపాదించాలని ఎవరికైతే సంకల్పం ఉందో ఒకసారి వాళ్ళు రియల్ ఎం టాక్స్ గురించి తెలుసుకోండి. మరిన్ని వివరాలు నేను మీకు ఇస్తాను. నా దగ్గర ఆ బ్రోచర్స్ కూడా తెప్పించుకోవడం జరిగింది. ఒకసారి అయితే ఆలోచన చేయండి. Thank you one and all. జై హింద్, జై భారత్, వందే మాతరం.